Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ గోంగూర పుల్లగూర అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, పుల్లగా కారంగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇందుకోసం రెండు వంకాయలు, గోంగూర, పది నుంచి పదహైదు పచ్చిమిర్చి, రెండు టమాటోలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక ఒకటి ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే పది పదహైదు మిర్చి కట్ చేసుకొని వేసుకొని, వంకాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే గోంగూరను కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక అరకప్పు వాటర్ కూడా వేసి మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవి మెత్తగా అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక పప్పు గుత్తి సహాయంతో ఇలా మెత్తగా చేసుకోవాలండి. నేను ఇందులోనే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను, మీరు వేరే బౌల్లోకి చేంజ్ చేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే పది పదహైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోంగూర పుల్లగూరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా వంకాయ గోంగూర పుల్లగూర రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చూసారు కదా, ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you for watching this video.